రద్దీ ప్రాంతాల్లో భద్రత, నిఘాను కట్టుదిట్టం చేసినట్లు రైల్వే, GRP పోలీసులు చెబుతున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల ప్రకారం డీజీపీ ఆధ్వర్యంలో బృందాలు తనిఖీలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. విజయవాడ సహా మేజర్ రైల్వే స్టేషన్లలో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు చెబుతున్నారు. విజయవాడ రీజియన్ రైల్వే ఎస్పీ రాహుల్ దేవ్ సింగ్ పర్యవేక్షణలో తనిఖీలు చేపట్టినట్లు అధికారులు వెల్లడించారు.
మేరకు అన్ని మేజర్ స్టేషన్స్ అనగా విజయవాడ లాంటి ముఖ్యమైన రైల్వే స్టేషన్లో తనిఖీలు చేపట్టడం జరిగింది. రైల్వే ఎస్పీ గారు, ఆర్పిఎఫ్, GRP సంయుక్తంగా railway station anti sabotage checks conduct చేయడం జరిగింది. దీనిలో మా డాగ్ స్క్వాడ్ కూడా పాలు పంచుకోవడం జరిగింది. దీనిలో ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే మన GRP పోలీసులు మేము కలిసి వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది. విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం మేజర్ రైల్వే స్టేషన్స్లో అన్ని స్టేషన్లో భద్రతా ప్రమాణాలు పెంచడం జరిగింది. స్టాఫ్ని విస్తృతంగా డిప్లాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా G R P, R P F staff maximum mobilize చేసి ఇంపార్టెంట్ స్టేషన్స్లో డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. సీసీ కెమెరాల దగ్గర నిరంతరం round twenty four into seven తో ఒక మనిషిని వేసి వాచ్ చేయడం జరుగుతుంది.
ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని మాకు పై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏ ఒక్కరికి కూడా లీవ్స్ కానీ ఎవరికి కానీ ఇవ్వటం కానీ లేకుండా సిబ్బందిని అందరినీ కూడా హాజరులో పెట్టి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు కూడా రైల్వే స్టేషన్ని రక్షణ కవచంగా కాపాడుకుంటూ మేము ప్రతిరోజు డ్రైవ్ చేస్తున్నాం.
అనుమానాస్పద వ్యక్తులు కనపడితే రైలు మద్దతు కంప్లైంట్ అని ఉంటుందండి, వన్ త్రీ నైన్. దానికి పబ్లిక్ అందరు కూడా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు ఆ యొక్క కంప్లైంట్ నెంబర్ని రైలు మద్దతు కంప్లైంట్కి ఫోన్ చేసి చెప్పొచ్చు. ఆ మొబైల్ సెర్చ్ డివైస్ ద్వారా పాత నేరస్తులు అయితే ముందు పట్టుకుంటాము. ముందే అనుమానంగా ఉన్న వాళ్ళందరినీ చెక్ చేసి దొరికిపోతారు. అసలు ప్లాట్ఫామ్ మీదకే రాకుండా అన్ని ఎంట్రన్స్ల్లో కవర్ చేస్తున్నాము. ఇక్కడే కాకుండా టోటల్గా అన్ని రైల్వే స్టేషన్స్లో ఈ యొక్క సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క రైల్వే స్టేషన్లో రద్దీని బట్టి పది బీట్లు కూడా పెంచడం జరిగింది. ట్రైన్స్లో అందరూ తిరుగుతూ ఉన్నారు. ప్రయాణికుల భద్రతే మా యొక్క GRP యొక్క ముఖ్య లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాం.